ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ శనివారం నాడు జంగారెడ్డిగూడెంలోని టౌన్ హాల్లో జరిగిన విలేకరుల సన్మాన సభలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఏపీడబ్ల్యూజేఎఫ్ ప్రతినిధులు ఎమ్మెల్యేను సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడానికి తన వంతు కృషి చేస్తాను అని, జర్నలిస్టులకు కేటాయించిన ఏలూరు రోడ్లోని స్థా స్థానానికి సంబంధించిన భవనానికి తన వంతు విరాళంగా లక్ష రూపాయలు ప్రకటించారు. మిగతా తెలుగుదేశం పార్టీకి చెందిన దాతలు మరో లక్ష రూపాయలు వేదిక మీద ఇవ్వడానికి ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ టీడీపీ నాయకులు మండవ లక్ష్మణరావు, పట్టణ టీడీపీ నాయకులు రావూరి కృష్ణ, మండల టీడీపీ అధ్యక్షులు సాయిలా సత్యనారాయణ, గుమ్మడి ప్రసాద్, అల్లూరి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఇందాక పెద్దలు అన్నగారు మేఘేశ్వర్ గారు చెప్పినట్టు కొన్ని ప్రోగ్రామ్స్ వల్ల, బ్యాక్ టు బ్యాక్ స్కెడ్యూల్ వల్ల కొంచెం లేట్ అయింది. నేను మళ్ళీ ఇప్పుడు ధర్మగిరి వెళ్ళాలి. సొంత ఊర్లో అక్కడ సన్మాన కార్యక్రమం పెద్దది అరేంజ్ చేశారు. మరి సమస్యలు ఏంటనేది మీరందరూ చెప్పారు. మీడియా ఎంత పవర్ఫుల్, మన మీడియా ఎటువంటి రోల్ ప్లే చేసింది మన ఎన్డీఏ ప్రభుత్వం గెలవడానికి అనే విషయం అందరికీ తెలుసు. ఎన్డీఏ ప్రభుత్వంలోకి రావడానికి కృషి చేసిన ప్రతి ఒక్క మీడియా మిత్రుడికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందాక శ్రీధర్ గారు మరి అలాగే రాజ్పాల్ గారు చెప్పినట్టు ఇక్కడ మీడియా కమ్యూనిటీ హాల్కి ఆల్రెడీ ల్యాండ్ శాంక్షన్ అని చెప్పారు. మరి బిల్డింగ్ విషయంలో నేను శ్రీధర్ గారిని పిలిచి అడిగాను, మామూలుగా సుమారు ఎంత అవుతుందని. ఉన్నారా చెరుకు శ్రీధర్ గారు? ఒక ట్వంటీ ల్యాక్స్ దాకా అవుతున్నారు. నాకు ఎక్కువ మాటలు చెప్పడం ఇష్టం ఉండదు. నాకు ఇంకా జీతం రాలేదు ఎమ్మెల్యేది, అది వస్తుంది. వచ్చిన తర్వాత నేను నా తరఫున లక్ష రూపాయలు నేను ఆ బిల్డింగ్కి ఇస్తాను. సో జంగారెడ్డిగూడెం ఆర్టీసీ డివిజన్ డెవలప్మెంట్కి నేను మేకా ఈశ్వరయ్య గారిని లీడ్ తీసుకోమని చెప్పాను. దాంతోపాటు మండవ లక్ష్మణరావు గారు, అట్లాగే బీజేపీ వారు ఆర్టీసీ డివిజన్కి వాళ్ళు ఆ డెవలప్మెంట్లో ఉంటున్నారు. మరి అలాగే ఈ మీడియా కమ్యూనిటీ హాల్ ఏదైతే ఉందో, ఇదేదో గ్రూప్ సంబంధించింది కాదు, లేకపోతే ఫెడరేషన్ సంబంధించి కాదు, మీడియా కమ్యూనిటీ హాల్ అంతే ఇది. సో నాకు మళ్ళీ ఇంకొకరు వచ్చి మాకు మాకు కావాలి ఇంకోటి అని అడగడం కాకుండా శ్రీధర్ గారు ఒకటే కమ్యూనిటీ హాల్ ఉండాలి. అది ఏ ఫెడరేషన్ అయినా ఏ గ్రూప్ అయినా అదే ఒకటి ఉంటుంది కమ్యూనిటీ హాల్ మీడియాకి. మరి media community hall construction leadership బాధ్యత నేను ముగ్గురికి ఇస్తున్నాను. మిమ్మల్ని అడగకుండా నేను చెప్తున్నాను, మీరు అనుకోకండి. ఒకటి చెరుకూరు శ్రీధర్ గారు మీడియా ఇన్ఛార్జ్ ఉన్నారు కాబట్టి, అలాగే అబ్బిన దత్తాత్రేయ గారు ఉంటారు, తర్వాత రామాంజనేయులు గారు ఒకసారి ముందుకు రావాలండి.
వీరు ముగ్గురు కూడా మరి ఎట్లాగో మా టౌన్ ప్రెసిడెంట్ రావూరి గారు ఉంటారు, వారి పర్యవేక్షణలో ఈ ముగ్గురు మీకు మీడియా ఈ కమ్యూనిటీ హాల్ కన్స్ట్రక్షన్ విషయంలో ఎప్పటికప్పుడు ఒక దశ దిశ వాళ్ళు సూచిస్తారు. మరి దీనికి కావాల్సిన ఫండ్స్ కూడా వాళ్ళు ఏ విధంగా చెప్తారు. మరి నేను మీకు మాటిస్తున్నాను, మళ్ళీ ఈ మీడియా కమ్యూనిటీ హాల్ కన్స్ట్రక్షన్కి నా తరపున లక్ష రూపాయలు నేను మీకు ఇస్తున్నాను. అలాగే మీకు సంబంధించిన హౌస్ సైట్స్ విషయంలో కూడా నేను మన మినిస్టర్ గారిని నా పార్థసారథితో మాట్లాడతాను. దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటి అన్నీ కూడా రాబోయే రోజుల్లో మాట్లాడి చెప్తాను. అదే కాకుండా ఏదో ఇట్లాగా మీటింగ్స్ పెట్టుకోవడం కాకుండా ప్రతి రెండు నెలలకు ఒకసారి శనివారం, ప్రతి రెండు నెలలకు ఒకసారి శనివారం ఎన్ని మీడియా గ్రూప్స్ ఉంటే అన్ని మీడియా గ్రూప్స్ తోటి నేను రెండు నెలలకు ఒకసారి రివ్యూ పెడతాను. సో దాంట్లో మీరు మీరు మా ప్రభుత్వానికి ఎటువంటి వార్తలు రాస్తున్నారు, లేకపోతే ఎటువంటి లోపాలు చూపిస్తున్నారు, మరి మేము మీడియాలో వచ్చేవి ఎటువంటి బాగున్నాయి, ఎటువంటి ఇబ్బందికరంగా ఉన్నాయి అనేది కూడా మేము ఆ విషయం మీద మీతో చర్చిస్తాము. ప్రతి రెండు నెలలకు ఒకసారి శనివారం రోజు ఉంటుంది. అక్కడ మనం ప్రతిసారి కూడా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడే ఈ మీటింగ్లో అన్నీ ఏదో కొంతమంది కొన్ని మాట్లాడవచ్చు, మాట్లాడకపోవచ్చు. అవన్నీ కూడా నేను వెళ్ళిపోతున్నానని చెప్పి కంగారు పడద్దు. మన ముందున్న ప్రయారిటీస్ ఏంటో మనకు తెలుసు. ఆ కమ్యూనిటీ హాల్ కన్స్ట్రక్షన్ నేను చెప్పిన ముగ్గురు చూస్తారు, మన రావురి గారు దానికి హెడ్గా అట్లా చూస్తూ ఉంటారు. మొత్తం నా నా కాంట్రిబ్యూషన్ లక్ష రూపాయలు. హౌస్ సైట్స్ విషయంలో కూడా నేను మినిస్టర్ గారితో మాట్లాడి దానికి కూడా కమిటీ వేసి దాని నుంచి మేము పనిచేస్తాము. ఎందుకంటే అన్నీ నేను మేనేజ్ చేయడం కష్టం కాబట్టి నేను నాకు కన్వీనియంట్గా ఉండే టీమ్స్ పెడుతున్నాను. నా మైండ్ నా మైండ్లో ఉంటారు అందరూ కూడా. టైం వచ్చినప్పుడు నేను వాళ్ళని పిక్ చేసి వాళ్ళకి ఇస్తూ ఉంటాను. సో అదే క్రమంలో మరి ఈ ఈ రోజు ముగ్గురికి ఇచ్చాను ఆ విషయం మీడియా కమిటీ కన్స్ట్రక్షన్ విషయంలో శ్రీధర్ గారు, అబ్బిన్ దత్తాత్రేయ గారు, అలాగే రామాంజనేయ గారు, వారికి మీరు సహకరించండి. అలాగే దాతలు ఎవరైనా ఉంటే వచ్చి ఈ విషయంలో మీరు కాంట్రిబ్యూట్ చేయండి. నేను మళ్ళీ కలుస్తాను. నన్ను ప్లీజ్ ఏమనుకోవద్దు, నేను బయలుదేరాలి. Thank you.